హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే Backbenching with Vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
Predominantly మీరు హ్యాండ్లూమ్ శారీస్ని ఆన్లైన్ మార్కెట్లో, అంటే యూజింగ్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అమ్ముతారు, right?
హ్మ్.
And apart from that మీరు డిజైన్ క్యూరేట్ చేయడము, you do all of these things. I want understand online saree industry ఎలా ఉంటుంది?
ఆన్‌లైన్‌లో వివేక్ ఇప్పుడు చాలా చాలా స్కోప్ వచ్చింది. Online in the sense already established stores కూడా చేస్తున్నారు. అండ్ అసలు ఇంట్లో కూర్చుని వితౌట్ ఎనీ ఇన్వెస్ట్‌మెంట్, జీరో ఇన్వెస్ట్‌మెంట్‌తో కూడా ఒక online business స్టార్ట్ చేయొచ్చు. And you can make lakhs out of it per month without any exaggeration. దాంట్లో మీ స్కిల్ అనేది మీరు ఎక్కడ మార్కెట్ చేసుకోవాలి, ఈ ప్రోడక్ట్ ఇప్పుడు ఒక ప్రోడక్ట్‌ని ఎలా తెచ్చుకోవాలి, దాన్ని ఎక్కడ మార్కెట్ చేసుకోవాలి, ఇవి రెండిటిని ప్రాపర్‌గా అనలైజ్ చేసుకుంటే you can just make lakhs every month just sitting at the comfort of your home. That is the scope online market has opened up to now. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ అవ్వనియండి, ముందు ఫేస్‌బుక్ ఉండేది. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ ఇవన్నిట్లో చాలా చాలా people have got their addiction to phones now. So, ఖాళీగా కూర్చున్నప్పుడంతా కూర్చుని స్క్రోల్ చేస్తుంటారు. నచ్చితే కొంటారు. నచ్చకపోతే తిప్పేస్తారు. సో, అలా వేరియస్ ప్లాట్‌ఫార్మ్స్‌లో ఇప్పుడు ఆన్‌లైన్‌లో మనకి చాలా అంటే చాలా ఆపర్చునిటీస్ ఓపెన్ అయ్యాయి. చాలా డోర్స్ ఓపెన్ అయ్యాయి. సో, ముందు శారీ కొనాలంటే ఒక స్టోర్‌కెళ్ళి అక్కడ చూసి మీద వేసుకొని అలా ఉండేవారు. ఇప్పుడు కన్స్యూమర్ మైండ్‌సెట్ కూడా మారిపో మారిపోయింది. Like they are liking it అంటే దాన్ని రైట్‌గా ప్రెజెంట్ చేస్తే, ఇప్పుడు నేనున్నాను. నేను I just show the saree on me. నా మీద వేసుకొని చూపిస్తే చాలామంది కొనడానికి రెడీ ఉన్నారు. సో, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆహ్, కైండ్ ఆఫ్ ఐడియా వర్క్ అవుతది. సో, ఎలా వర్క్ అవుతుంది ఏంటి చూసుకుంటే ఆహ్, అసలు ఇంకొకటి జీరో ఇన్వెస్ట్‌మెంట్ అని ఎందుకన్నానంటే వెండర్స్ పిక్చర్స్ పంపిస్తారు. If you are finding the right vendor, ఇందాకన్నట్టు ఆ కస్టమర్‌ని పట్టుకుంటే జస్ట్ ఆ పిక్చర్స్ చూసి కూడా కొనేవాళ్ళు ఆహ్, లాక్స్‌లో ఉండుంటారు ఇండియాలో ఈజీగా. సో, ఇంతమంది కన్స్యూమర్స్ ఉన్నప్పుడు బయ ఆహ్, చాలామంది సెల్లర్స్ కూడా అయిపోయారు. సో, ఎంతమంది సెల్లర్స్ ఉన్నా అంతమంది కన్స్యూమర్స్ వస్తూనే ఉంటారు. So, this is like a death free business to be very honest.
Right, because బేసిక్గా మనకి మార్కెటింగ్లో we talk about something Maslow's hierarchy అంటాం.
హ్మ్.
మాస్లోస్ హైరాకీలో బేసిక్ నెసెసిటీ నీడ్స్ని ఫస్ట్ లెవెల్లో రిప్రజెంట్ చేస్తామన్నమాట. దాంట్లో మనకి ఫుడ్, షెల్టర్, క్లోతింగ్ ఇవి వస్తాయి.
హ్మ్. హ్మ్. Yeah!
I think this falls under clothing.
Clothing. Yes.
And పర్టికులర్గా మాట్లాడుకుంటే ఇండియాలో శారీ అనేది ఒక ఇట్స్ అదొక క్లోతింగ్ కాదు, అదొక ఎమోషన్, Right?
Emotion. Yes. హ్మ్.
అండ్ ఈ ఇండస్ట్రీలో మీరు అన్నట్టు చాలామంది వచ్చినా కూడా ఇంకా ఎంత మార్కెట్ ట్యాప్ చేసి ఉంటారు ఆన్లైన్? మీ పర్సెంటేజ్, ఒక పర్సంటేజ్ వన్ టు హండ్రెడ్ పర్సెంట్లో ఎంత మార్కెట్ ట్యాప్ చేసి ఉంటారు?
ఆన్లైన్ మార్కెట్ అనేది it gives you a scope to maybe even tap like ten percent market. Ten percent is also very huge కదా!
I think one percent is also huge కదా.
One percent is also like very huge.
అంటే one point one point three crores పాపులేషన్లో మనం ఒక హాఫ్, ఒక thirty forty percent forty five percent women తీసుకున్నా కూడా that's coming to around close to fifty lakh fifty crores fif
Yeah! దాంట్లో మళ్ళీ శారీస్ వేసుకునే వాళ్ళు ఎంతమంది, అది అలా సెగ్రిగేట్ చేస్తుంటే, సో ఓ ఈ కెప్ కెపాసిటీ ఉంటే there are some brands, ఆహ్, వాళ్ళకి ఫాలోవర్స్ ఉంటారు.
రైట్
Two lakh followers, three lakh followers, five lakh followers కూడా ఉన్నవాళ్ళుంటారు. సో, దాంట్లో ఆహ్, యావరేజ్‌గా కౌంట్ చేస్తే every day they get hundreds of orders. ఇంకా ఇట్లా లైక్ లో ప్రైస్ రేంజ్ నాకు కొన్ని బ్రాండ్స్ తెలుసు. I mean, like daily wear kind, like thousand, two thousand ఆ రేంజ్‌లో శారీస్ అయితే they do around like thousands of orders per single day. So, volume పెరుగు పెరుగుతది. ఇప్పుడు లగ్జరీ లైన్‌కొస్తే వాల్యూమ్ కంటే ఎక్కువ క్వాలిటీ ఇంపార్టెన్స్ కానీ అట్లా అదుంటది. సో, it's like ఆహ్, రెండు సెక్టర్స్ ఉన్నాయి. ఈదర్ వాల్యూమ్ కానీ లేకపోతే క్వాల్ క్వాలిటీ కానీ.
రైట్
సో, ఇవి రెండిట్లో మన నీష్ ఏంటి? అది చూసుకొని మన టార్గెట్ క్రౌడ్ ఏంటి? చూసుకుంటే we can tap to a bigger market.
right.
మనకు చాలా డోర్స్ ఓపెన్ అవుతాయి అక్కడ గూడా.